మిరియాలు తీసుకున్నాను కొన్ని, లవంగాలు, దాల్చిని, లవంగాలు, పుదీనా లీవ్స్ అండి. గరం మసాలాలు మొత్తానికి మనము మిక్సీ జార్లో వేసి కొద్దిగా పేస్ట్ చేద్దాము. గరం మసాలాలు కొద్దిగా కదా, అందుకనేసి మనకు గరం మసాలాలు లావు లావుగా వచ్చింది. పర్వాలేదు, ఎలాగొచ్చినా కానీ సరే గరం మసాలా అయితే యాడ్ చేయాల్సిందే కంపల్సరీగా. ఇక్కడ మనము మెత్తని అంటే బోన్స్ లేకుండా మనము మెత్తని మాంసం అనేది తీసుకున్నాము. దీనికి సరిపడినట్టుగా మనం ఇక్కడ ఇప్పుడు నూరిన మసాలాలు అనేటివి యాడ్ చేసామండి. ఇప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకున్న కొత్తిమీర గుడక పుదీనా గుడక మనం మిక్సీ జార్లో వేసి నీట్గా గ్రైండ్ చేద్దాము. పుదీనా, ఈ మసాలాలు కూడా మనం ఇందులో యాడ్ చేయాలి. సరిపడినట్టుగా ఇందులో కొద్దిగా పసుపు పొడి, ఉప్పు, సరిపడినట్టుగా ఉప్పు, కారం పొడి, మొత్తానికి ఇవి ఇలాగా కలిపేయాలి. ఎన్ని మసాలాలు వేసామో అన్ని మసాలాలు మనకు ముక్క ముక్కకి బాగా అంటాలండి. మనం పుదీనా వేసాం కదా, మంచి ఫ్లేవర్ వస్తుంది పుదీనాలో నుండి. గరం మసాలాలు చాలా మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఇప్పుడు దీని పని ఇంకా బోల్డ్ ఉంది మనకు. ఇప్పుడు ఇవి ఇలాగ వేసాం కదా, మనం చిన్న చిన్న పీసెస్ కటింగ్ చేసేసి పొడువుగా కటింగ్ చేశానండి నేను. శుద్ధి దారం ఇచ్చే పాప బిస్మిల్లా. ఇప్పుడు ఇలాగ ఒక్కొక్క ముక్క తీసుకొని మనము ఇలాగ ఎక్కిచ్చేస్తున్నాను. మనం కటింగ్ పల్చగా కటింగ్ చేసామనుకోండి ఫాస్ట్గా మనకు ఆరిపోతాయి. ఇప్పుడు చెప్తున్నాను ఏంటిది ఇది అని మీకు డౌట్ వస్తుంది కదా, కబాబ్ అండి. ఇవి ఎక్కడ ఫేమస్ అంటే కనుక మంచి హైదరాబాదులో, కర్నూలులో. హైదరాబాద్లో అయితే నేను చూడలేదు కానీ విన్నాను అంతవరకే. కర్నూలులో అయితే కనుక చూశానండి, నా కళ్ళతో నేను చూశాను ఎలాగేస్తారు ఏంటిది అనేది. ఫస్ట్లో అయితే నాకు అసలు తెలిసేది కాదు, ఎందుకు ఇలా కటింగ్ చేసేసి ఇలాగా అన్నీ కుట్టేసి పెడుతున్నారు అనేసి అనుకునేదాన్ని నేను. ఆ తర్వాత తెలిసిందనమాట కబాబ్ అనేసి, మటన్ కబాబ్స్. ఇలా పట్టుకో చేతితో.
దారం పట్టుకో. ఇలాగ వస్తాయండి ఇవి కబాబులు. ఇవి బాగా ఆరాలి. ఎంత చక్కగా ఆరితే అంత రుచి ఇవి. धागा फिसलने पकड़ ले बेटा, जरा छोड़ू. हाँ, మొత్తం ఇలా కట్టేసుకో, ఇలాగా కుట్టేయాలండి. ఇలా కుట్టిన తర్వాత గ్యాప్ అనేది కొద్దిగా వదలాలి. ఒకదానికి ఒకటి దగ్గరగా లేకుండా చిన్న చిన్న గ్యాప్ వదలాలి. అంటే బాగా చక్కగా ఆరాలి కదా, అందుకనేసి ఇలా గ్యాప్ పెట్టేసి खींच बेटा, वही खींचा जैसा अच्छा दिखता है, సాస్తాయి.
తొట్టతో.
ఇలాగేనండి మొత్తానికి ఇవి అన్నీ ఇలాగే కుట్టేసి ఆరబెట్టుకోవడమే. బాగా ఆరాలి. చడయ్యే ఉప్పు కారం మసాలాలు అన్నీ పెట్టాం కదండి, మంచి ఫ్లేవర్గా బాగా ఆరిపోతాయి. చక్కగా సన్నంగా పల్చగా కటింగ్ చేయాలి. ఇలాగ పొడుగుగా కటింగ్ చేస్తే కనుక కబాబులు మనకు రెడీ అయిపోతాయి అన్నమాట. మంచి ఎండలోనే ఇవి ఆరాలి. ఇలాగే ఎక్కడైనా కానీ సరే, ఎక్కడ ఎండ ఉంటే అక్కడ కట్టేసి ఇలాగ వదిలేయడమే.